హ్మ్.
టెన్ పర్సెంట్ వేసుకోవడం కరెక్ట్, కానీ ఏకంగా వంద శాతం కాదు వెయ్యి శాతం పెంచేస్తే ఎట్టా బతుకుతారు జనాలు?
హ్మ్.
అది కదా కావాల్సినటువంటిది.
అదే కదా! హ్మ్.
వెయ్యి శాతం పెంచేశారు.
అవును.
నేను ఇక్కడ ఇందాక చెప్పింది మా నాన్న జీతం అని ఎందుకన్నానంటే, ఆ రోజున మూడు వందల యాభై ఉన్నప్పుడు ముప్పావలా ఉన్న టిక్కెట్టు, తర్వాత ఆయనకి పన్నెండు వందల జీతం వచ్చే టైంకి రూపాయిన్నర అయింది.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా ఫోర్త్ క్లాస్ నుంచి నా డిగ్రీ దగ్గరికి రూపాయిన్నర అయింది.
హ్మ్.
కానీ ఇప్పుడేంటి ఏకదం నూట యాభైలు రెండు వందలు అంటే ఎన్ని రెట్లు పెరిగినట్టు ఆ లెక్కన.
హ్మ్. అవును. అదే కదా! అవును.
పోనీ ఆదాయ వనరులు ఆ స్థాయిలో పెరిగినాయా? ఇవాళే ఏదో సంస్థ లెక్క ఇచ్చింది, భారతదేశపు వ్యక్తి యొక్క సగటు జీతం ఇరవై ఎనిమిది వేలు.
హ్మ్. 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 హ్మ్.
సగటు జీతం ఇరవై ఎనిమిది వేలు.
హ్మ్. హ్మ్.
ఇరవై ఎనిమిది వేలు జీతం సంపాదించేటటువంటి వాడు ఆరు ఆ రోజుల్లో అద్దె ఎంతండి? మేము గుడివాడలో ఫస్ట్ ఉన్నప్పుడు ఇంటి అద్దె యాభై రూపాయలు.
హ్మ్.
ఆ ఊరు నుంచి బయటకు వచ్చే నాటికి డెబ్బై ఐదు రూపాయలు.
హ్మ్.
గుంటూరు వచ్చినటువంటి సందర్భంలో మా ఇంటి అద్దె నూట ఏది మూడు వందల రూపాయలు.
హ్మ్.
ఆ తర్వాత విజయవాడకు వచ్చిన టైంలో కూడా మూడు వందల యాభై రూపాయలు అద్దె.
హ్మ్.
ఆ తర్వాత పదిహేను వందల అద్దె చూసాం, ఆరు వేల అద్దె చూసా, ఏడు వేల అద్దె చూసా, హైదరాబాద్లో పదిహేను వేల అద్దె కూడా కట్టా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ లక్ష రూపాయల అద్దె అయితే కట్టట్లేదు కదా నేను.
అదే కదా! హ్మ్.
నా జి ఇవాళకి కూడా ఐదు వేల రూపాయలకి ఇల్లు దొరికేది ఉంది.
హ్మ్.
కానీ నీ దగ్గర ఐదు ఐదు వందల రూపాయలు లేకుండా టికెట్ కుదరట్లేదే థియేటర్కి.
హ్మ్.
బేసిక్గా టిక్కెట్ రేట్ అని కూడా పబ్లిక్ పట్టించుకోకుండా ఉండాలి అంటే తినుబండారాల రేట్లు తగ్గాలి.
హ్మ్. హ్మ్.
తిను మంచినీళ్ళ.